హై వ్యూవర్స్, ఇది ఎప్పటి నుంచో కూడా ఈ మార్పు వస్తే బాగుంటుందని కోరుకుంటాను. ఈరోజు వచ్చింది. ఏంటది? ఇప్పుడు ఓలల్లో ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కువనే ఉన్నారు. మరీ ముఖ్యంగా సచివాలయాలు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో స్టాఫ్ చాలామంది ఉన్నారు. Then ప్రభుత్వం సైడ్ నుంచి జరగాల్సిన పనులు ఏవైతున్నాయో అసలు రోజుల్లోనే కంప్లీట్ అయిపోవాలి అవి. అయితే ఏపీలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్లు ఉండి కూడా, సచివాలయ సిబ్బంది ఉండి కూడా పనులు జరగాల్సిన నత్తనడకన రేషన్ కార్డుల విషయంలో కానీ, పింఛన్ల విషయంలో కానీ రకరకాలు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసిందంటే చాలా క్లారిటీగా చెప్పారు. ఒక మనిషి చనిపోయాడు, వన్స్ చనిపోయాడని చెప్పేసి మీరు లోకల్ ఉండే సచివాలయంలోనో పంచాయతీ ఆఫీసులో చెప్పిన తర్వాత మీకు డెత్ సర్టిఫికేట్ ఇస్తారు కదా. ఆల్రెడీ ఆ మనిషి పింఛన్ తీసుకుంటూ ఉన్నాడు, చనిపోయాడు, ఇమీడియట్గా వెళ్ళిపోయి మీరు అప్లై చేయండి. అది పదిహేనవ తారీఖు లోపు కనుక అయినట్టయితే ఆ నెక్స్ట్ నెల ఫస్ట్ తారీఖు వచ్చింది, అప్పుడు మీకు పింఛన్ వచ్చేస్తుంది. పదిహేనవ తారీఖు దాటింది అనుకుందాం, అప్పుడు వచ్చిన లేకుండా ఆ పై వచ్చిన మీకు పింఛన్ అనేది వచ్చింది వస్తుంది. సో ఇక డిలే అనేది ఉండదని చెప్పేస్తున్నారు. ఒకవేళ చనిపోయిన వ్యక్తి పింఛన్ తీసుకోవట్లా, పెద్ద కదా చిన్నవాడే, then భార్యకి ఇంకా కొత్తగా పింఛన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఫ్యామిలీలో భార్యాభర్తల్లో వృద్ధులు అనుకుంటే వారిలో ఒకరికే పింఛన్ వచ్చింది, ఇద్దరికి రాదు. ఒకరు చనిపోయారు, అప్పుడు ఆ నెక్స్ట్ ఉన్నటువంటి వాళ్ళు డిపెండెంట్ ఎవరైతున్నారో వాళ్ళకి పింఛన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇద్దరు పింఛన్ తీసుకుంటారు కుర్రోళ్ళే, బట్ ఒకరు చనిపోయారు, వితంతు పింఛన్ వచ్చింది కదా, అప్పుడు నెక్స్ట్ వాళ్ళకి ఇస్తారు. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ డిసెంబర్ ఒకటో తారీఖు రెండో తారీఖు సమయంలో చనిపోయారు అనుకుందాం. మీరు పదిహేనవ తారీఖు లోపు ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుంటే మిమ్మల్ని గుర్తించేసి then January first నుంచి మీకు పింఛన్ ఇస్తారు, కొత్త పింఛను. ఓకేనా? ఒకవేళ కొంచెం లేట్ అయింది, డిసెంబర్ పదహారు పదిహేడు మీరు నోట్ చేయించున్నారు పింఛన్లు అర్హత అన్నట్టు, then మీకు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి వచ్చింది అనమాట. ఓకేనా? అది విషయం. నెక్స్ట్, మొదటి నెల పింఛన్ నేను తీసుకోవాలా, రెండు నెలలు మొదటి నెల రెండు నెలలు కలిపిస్తారు. రెండు నెలల పింఛన్ కూడా నేను తీసుకోవాలా, మొదటి నెల రెండు నెలలు కలిపి మూడు నెలలు ఇస్తారు, మూడు నెలలు కూడా నేను తీసుకోవాలా. Then తీసి పక్కన పెట్టేస్తారు. మీరు ఎక్కడో ఉంటున్నారు, ఊర్లో పింఛన్ తీసుకోరు, బట్ పింఛన్దారులు మీ పేరులోని. అప్పుడేంటి, ఫస్ట్ నెల చూస్తారు, రెండు నెలలు చూస్తారు, మూడు నెలలు కూడా మీరు తీసుకోలేదనుకోండి, మీది పింఛన్ కట్ చేస్తారు. మరలా మీరు ఉన్న స్థలానికి వచ్చినారు, అయ్యో నేను ఏడో పని మీద వెళ్ళానయ్యా, ఇదిగో వచ్చాను మా ఊర్లో ఉన్నానంటే, ఎగాని మనం కొత్తగా అప్లై చేసుకో, నువ్వు అర్హత ఉంటే చెక్ చేసి మరలా నీకు మొదటి నుంచి ఇస్తారనమాట. సో ఏపీలో పింఛన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, కొత్తగా పింఛన్ కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళు వాళ్ళు కానీ రెడీగా ఉండండి, ఈ రూల్స్ అయితే ఫాలో అవ్వండి. ఇక రేషన్ కార్డులకు సంబంధించి కూడా విధి విధానాలు ఆల్రెడీ మీకు డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఇస్తారు. అప్పుడు నేను మరలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్త రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళు కానీ, ఉన్న రేషన్ కార్డులో కుటుంబాలు డివైడ్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ అందరూ కూడా I'm sure జనవరి నుంచి పింఛన్ల విషయంలో కానీ రేషన్ కార్డుల విషయంలో కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్ వేలో ఉండబోతున్నాయి నాకైతే అనిపిస్తూ ఉంది.